రిస్క్తో కూడుకున్న పని ఇది. మనం కరెక్ట్ పోయినా మొన్న మార్నింగ్ మార్నింగ్ మెల్లగా పోతున్నా, మధ్యలో కోడి, ఈ మధ్యలో ఈ మధ్యలో కోడి అడ్డం వచ్చింది. ఇక బ్రేక్ వేసిన పడుడు పడింది చూడండి, దెబ్బ తాకింది. Hi everyone, welcome to our channel Manatelugutravel అని పేరు చేంజ్ చేశాను, Manatelugutravel. నా పేరు Raju Ballola. ఈరోజు మనము swiggy ఎర్నింగ్స్ గురించి మాట్లాడుకుందాము. నేను swiggy లో ఎర్న్ చేసిన అమౌంట్ ఎంత అని మొత్తము లాస్ట్ వరకు మీకు చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోలో మనం సెవెన్ డేస్లో ఎయిటీన్ థౌజండ్ ఎర్నింగ్ గురించి మాట్లాడుకుందాం. ఏడు రోజులలో పద్దెనిమిది వేలు ఎలా సంపాదించానని చెప్తాను అనమాట. swiggy లో చూసుకున్నట్టయితే మాకు రోజువారీ ఎర్నింగ్స్ ఉంటాయి. మనం ఈరోజు చేసింది ఈరోజు నైట్ ట్వెల్వ్ తర్వాత, ఈరోజు చేసింది నెక్స్ట్ డే నైట్ ట్వెల్వ్ తర్వాత మన అకౌంట్లో పడిపోతుంది. అయితే swiggy లో ఏంటంటే మార్నింగ్ షిఫ్ట్ ఒకటి ఉంటుంది, అంటే ఫుల్ టైం షిఫ్ట్ ఒకటి ఉంటుంది, పార్ట్ టైం అని ఒకటి ఉంటుంది. ఫుల్ టైం ఎలా ఉంటుంది అంటే morning five five A M to పొద్దున్న ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదున్నర వరకు ఎనిమిది గంటల యా నలభై ఐదు నిమిషాలు మనం ఆన్లైన్లో ఉండాలి. ఈ మధ్య టైమింగ్లో మనం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు ఆన్లైన్లో ఉండాలి. మనకి ఇన్సెంటివ్స్ వస్తాయి. ఎట్లా అంటే మనం ఒక ట్వంటీ ఆర్డర్స్ కంప్లీట్ చేసినామంటే దానికి ఒక టూ హండ్రెడ్ ఎక్స్ట్రా ఇన్సెంటివ్ వస్తుంది. ట్వంటీ సిక్స్ చేసినామంటే త్రీ హండ్రెడ్, థర్టీ చేసినామంటే త్రీ ఫిఫ్టీ, ఇట్లా ఇన్సెంటివ్స్ ఉంటాయి. అంటే ఎగ్జాక్ట్లీ నేను చెప్పిన అమౌంటే అండ్ అంటే ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను మీకు, అట్లా ఇన్సెంటివ్స్ ఉంటాయి. ఇది డే షిఫ్ట్ గురించి. అంటే సెవెన్ నుంచి లెవెన్ వరకు ఈ మధ్య టైంలో నాలుగున్నర గంటలు లాగిన్ అయి ఉండాలి. నైట్ షిఫ్ట్ అంటే పార్ట్ టైం చేస్తారు కదా, చాలామంది జాబ్ చేసి పార్ట్ టైం చేసుకోవడానికి చూస్తారు కదా, వాళ్ళ కోసం ఇది నైట్ షిఫ్ట్ నైట్ షిఫ్ట్ అనమాట. అలా మా అలా చేసుకోవచ్చు షిఫ్ట్ల గురించి మాట్లాడుకున్నట్టయితే. ఇప్పుడు సెకండ్ వచ్చేసి ఇప్పుడు నేను చేస్తుంది డే షిఫ్ట్. ఉదయం ఐదున్నర ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదున్నర మధ్యలో నేను డ్యూటీ చేస్తున్నా. ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు లాగిన్ అయి ఉండాలా. ఫస్ట్ రోజు నేను చేసిన ఫిఫ్టీన్ నుంచి కంటిన్యూగా చేస్తున్నా, వారం రోజుల నుంచి డ్యూటీ చేస్తున్నాను నేను. వారం రోజులు ఎర్నింగ్ ఎంతనో చెప్తాను. ఫస్ట్ రోజు ఫస్ట్ రోజు నేను తక్కువ కొట్టడం వల్ల నాకు సెకండ్ రోజు నుంచి ఆరు రోజులు ఫుల్ కష్టపడాల్సి వచ్చింది. Forty forty orders next six days forty, thirty five, thirty nine, ఏ రోజు కూడా ట్వంటీలో కొట్టలేదు, మొత్తం పైననే కొట్టిన. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, నైట్ వరకు మొత్తం లాగిన్ అయి ఉన్నాను అనమాట. అట్లా ఇప్పటి వరకు ఈరోజు twenty one last day, thirty orders కొట్టాలి. నేను నైట్ కూడా నేను థర్టీ నైన్ ఆర్డర్స్ కొట్టాను.
ఈరోజు థర్టీ ఆర్డర్స్ కొట్టాలా. ఆ థర్టీ ఆర్డర్స్లో ఇప్పటి వరకు ట్వంటీ ఆర్డర్స్ కొట్టాను. ఇప్పుడు ఇంకో టెన్ ఆర్ లెవెన్ కొడితే మనకు ఎయిటీన్ థౌసండ్ ఇన్సెంటివ్ వస్తుంది. నేను ఇన్ని రోజులు చేసిన ఫస్ట్ రోజు ఎంత, సెకండ్ రోజు ఎంత, థర్డ్ రోజు ఎంత, అంటే ఫిఫ్టీన్ నుంచి sixteen, seventeen, eighteen, nineteen, twenty one, ఈ సెవెన్ డేస్ వచ్చేసి ఎంత అమౌంట్, రోజువారీ అమౌంట్ మీకు చూపిస్తాను స్క్రీన్ పైన. ఈరోజు నాకు తెలిసి ఇంకో పది ఆర్డర్లు కొడితే నాకు పద్దెనిమిది వేలు ఇన్సెంటివ్ వస్తుంది. అంటే పద్దెనిమిది వేలు అంటే ఏం లేదండి, మనం చేసిన అమౌంట్ ఉంటుంది కదా. ఇప్పటివరకు నేను ఆరు రోజుల పదిహేను వేలు చేశాను అనమాట. ఓన్లీ ఆర్డర్స్ కోసమే ఆ పద్నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు ఏమో చేశాను. దీనికోసం నేను కష్టపడిన రోజు లేదు అసలు. నా కళ్ళైతే మొత్తము ఇట్లా నల్లగా అయిపోయాయి, డార్క్ సర్కిల్స్ లాగా. నిద్ర లేదు, సుఖం లేదు అంటారు కదా, అట్లా అయిపోయింది. నిద్ర లేకుండా కొడతాము, నా టార్గెట్ కంప్లీట్ చేయాలి కదా. ఇందులో కూడా వీక్లీ ఇన్సెంటివ్ ఎట్లా పెట్టిందంటే వన్ వన్ ఫిఫ్టీ ఆర్డర్స్కి ఏమో, వన్ ఫిఫ్టీ ఆర్డర్స్కు నైన్ థౌజండ్, వన్ ఫిఫ్టీ ఆర్డర్స్కి ఆల్రెడీ నాకు టెన్ థౌజండ్ అయిపోయింది. టూ థర్టీ ఆర్డర్స్కు థర్టీన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ పెట్టింది. టూ థర్టీ ఆర్డర్స్కి ఫిఫ్టీన్ థౌజండ్. టెన్ ఆర్డర్స్ కొడితే టూ ఫిఫ్టీ ఇన్సెంటివ్ కంప్లీట్ అయిపోతుంది ఎయిటీన్ థౌజండ్కి. నేను ఇక్కడ నుంచి ఒక ఆర్డర్ తీసుకున్నాం ఇప్పుడు మనము. ఇది టూ ఫార్టీ ఆర్డర్ అనుకుంటా. ఫిఫ్టీన్ తారీఖు నుంచి నేను కంటిన్యూగా డ్యూటీ చేస్తున్నా. ఈ ఎయిటీన్ థౌజండ్ ఆఫర్ ఉందని చెప్పేసి నాకు ఫిఫ్టీన్ తారీఖు స్టార్ట్ చేసిన డ్యూటీ. నేను ఫిఫ్టీన్ తారీఖు స్టార్ట్ చేసి ఆ రోజు ఎండ్ చేసినంత వరకు నాకు తెలియదు. తర్వాత నెక్స్ట్ డే నుంచి మా ఫ్రెండ్ ఫోన్ చేసింది. మా ఫ్రెండ్ ఫోన్ చేసి ఇట్లా ఆఫర్ ఉంది ఎయిటీన్ థౌజండ్, వన్ వీక్లో ఎయిటీన్ థౌజండ్ కొట్టచ్చు అని చెప్పింది అనమాట. సరే ఆమె చెప్పినప్పటి నుంచి కంటిన్యూ అసలు ప్రతిరోజు సెవెన్ సెవెన్ గంట సెవెన్కి లాగిన్ అయితే నైట్ ట్వెల్వ్ వన్ వరకు కొట్టాను కంటిన్యూగా. ప్రతిరోజు థర్టీ ఫైవ్ ఫార్టీ ఆర్డర్స్ తగ్గకుండా కొట్టిన, ప్రతిరోజు కొట్టిన ఈ రోజు వరకు. ఈ రోజు చేసి ఆ రోజు ఎండ్ చేసినంత వరకు నాకు తెలియదు. జస్ట్ ట్వంటీ సిక్స్ ఆర్డర్స్ కొట్టేసి ఆ రోజు ఇంటికి వెళ్ళిపోయినా. వెయ్యి ముప్పై మూడు ఎంత వచ్చినాయి డబ్బులు. ట్వంటీ సిక్స్ ఆర్డర్సే కొట్టినా. మిగతా ఆరు రోజులల్లో ఇంకా నూట ఇరవై రెండు వందల ఇరవై ఐదు ఆర్డర్స్ కొట్టాలి ఆరు రోజులల్లో. ఆర్డర్ ఇది ఒక్కో రోజు మీకు ఎంత కొట్టినో మీకు పే అవుట్ స్క్రీన్ పైన చూపిస్తాను, ఒకసారి చూడండి. ప్రతిరోజు అసలు నిజం చెప్పాలంటే ఫస్ట్ రోజు నేను ట్వంటీ సిక్స్ కొట్టడం వల్ల నాకు మిగతా అన్ని రోజులు ఇబ్బంది, కానీ ఫస్ట్ రోజు నుంచి నువ్వు thirty five thirty five orders కొడితే లాస్ట్ రోజుకి వచ్చేసి ఈజీగా కొడుతుంటుంది. దాదాపు ఒక్కరోజు fifteen hours sixteen hours online morning వస్తే ఈవినింగ్ వరకు కంటిన్యూగా ఆర్డర్స్ కొడుతూనే ఉంటుంటుంది. పద్దెనిమిది వేలు టోటల్ అలా ఉంటుంది అన్నట్టు. మనం ఎర్న్ చేసిన దానికి మిగతా బ్యాలెన్స్ అమౌంట్ వాడు ఇన్సెంటివ్ రూపంలో మనకు కల్పిస్తాడు. హనుమాన్ జయంతి ఉందిగా, మా ఊర్లో జాతర ఉంటుంది, ఎల్లమ్మ తల్లి జాతర.
హనుమాన్ జయంతి అయిన తర్వాత తిరునాళ్ళు అంటారు కదా ఆంధ్రాలో చెప్పాలంటే, తిరునాళ్ళకి వెళ్తాం అనమాట. టూ డేస్ ఉంటుంది జాతర. పది యాక్చువల్లీ పదిహేను పదిహేను వేలు నేను కొట్టినవి పదిహేను వేలు అయినాయి. రెండు వందల యాభై ఆర్డర్స్ పదిహేను వేలు నవ్వే అయినాయి. ఇంకా మూడు వేలు కల్పిస్తున్నా అంతే. చాలా రోజుల తర్వాత విపరీతంగా ఇట్లా చేయడం నేను. మనీ మేక్స్ ఎనీథింగ్ అంటారు కదా మనీ గురించి. ఇందులో కష్టం ఎంత ఉంటుందో ఎర్నింగ్ కూడా అంతే ఉంటుంది. మీకు రోజు మొత్తము మార్నింగ్ సెవెన్ are eight నుంచి లాగిన్ అయితే ఈవినింగ్ టెన్ వరకు మీకు టార్గెట్ కంప్లీట్ అవుతుంది. థర్టీ థర్టీ త్రీ ఆర్డర్స్ కొట్టేస్తాము. మీకు రెండు వేలు రెండు వేలన్నర ఈజీగా వస్తాయి. లేకపోతే పద్దెనిమిది వందలు వస్తాయి. లేకపోతే పదిహేను వందలు చేసిన నాలుగు వందలు ఇన్సెంటివ్ ఉంటుంది. ఇంతకుముందు దిల్సుఖ్నగర్ ఏరియా ఉంది కదా, అక్కడ ఉండే, ఇప్పుడు చేంజ్ చేసిన బేగంపేట్ నా కొత్త ఏరియా. ఎర్నింగ్స్ బాగానే ఉంటాయి, ఆ ఎర్నింగ్స్ తగ్గట్టు కష్టం కూడా ఉంటుంది. రోడ్డు పైన కదా ప్రతిరోజు ఎట్లా ఉంటుంది అంటే రిస్క్తో కూడుకున్న పని ఇది. మనం కరెక్ట్ పైన మొన్న మార్నింగ్ మార్నింగ్ మెల్లగా పోతున్నా, మధ్యలో కోడి ఈ మధ్యలో ఈ మధ్యలో కోడి అడ్డం వచ్చింది. ఇక బ్రేక్ వేసిన పడుడు పడింది చూడండి, దెబ్బ తాకింది. అట్లా ఉంటుంది. మనం ఎంత మంచిగా పోయినా ఎదుటి వ్యక్తి కానీ మనకి పడిపోవాలంటే మంచి అవసరం లేదు. చిన్న కోడో ఎలకను పిల్లో దీనివల్ల కూడా మనం పడిపోతూ ఉంటాం. సిగ్నల్ పడింది, చాలా వెళ్ళిపోదాం. వెయిటింగ్ టైము సిక్స్ రూపీస్ వచ్చింది, సర్జ్ ఏమో థర్టీ రూపీస్. మళ్ళీ మనకు ఇది టూ ట్వంటీ ఫైవ్ అన్లాక్ కూడా అయింది. చూద్దాం ఎంతవరకు అవుతుందో distance. Paradise biryani, world famous biryani Paradise. ఇక్కడ నుంచి దుబాయ్ కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది అట ఫ్లైట్లలో. అంటే అర్థం చేసుకోండి. బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా ప్యాట్నీ ప్యారడైజ్ అంటారు అన్నమాట ఏరియా మొత్తం. నైట్ టైము swiggy కానీ జొమాటో కానీ చాలా బాగుంటాయి, చల్లగా భలే ఉంటుంది బైక్ మీద తిరిగితే. పొద్దున్న దాకా మాత్రం ఎంత వేడవుతుందంటే ఘోరంగా వేడవుతుంది. ముందు కనిపించేది తడ్బంద్ హనుమాన్ టెంపుల్. ఎల్లుండి హనుమాన్ జయంతి ఉంది కదా, ఇక్కడ చూడండి స్టార్టింగ్లో అయోధ్య రామ మందిరం టైం, రామ మందిరం లైటింగ్, పైన రాముడు.
నైట్ ట్వెల్వ్ అయింది. టూ ఫిఫ్టీ వన్ ఆర్డర్స్ కొట్టాను, పద్దెనిమిది వేలు. Fifty one.